Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. So already back part sleeve cutting అయితే చూపించాను. ఆ వీడియోస్ అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అలానే బ్యాక్ పార్ట్లో మనకి మెజర్మెంట్స్ వచ్చేసి షోల్డర్ అందుకు shoulder, chest round, waist round, arm hole అనేవి యూజ్ చేస్తాము. సో ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి బస్ట్ రౌండ్ అనేది కంపల్సరీ యూజ్ చేస్తాము. ఫ్రంట్ లెంత్ అనేది కూడా యూజ్ చేస్తాము. ఇది బ్యాక్ లెంత్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ లెంత్ వచ్చేసి మనకి 13 ఇంచెస్ అయితే ఉంది. సో నేను ఇది direct body measurement. Arm hole అనేది బ్యాక్ ఫ్రంట్ సేమ్గానే ఉంటుంది. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.25 ఇంచెస్ ఉంది. షోల్డర్ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్కి వచ్చేసి 6.25 ఇంచెస్ అయితే తీసుకున్నా. ఫ్రంట్కి వచ్చేసేటప్పటికి 6 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నా. ఇది ఇలా మార్కింగ్ చేయడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్యాక్కి ఫ్రంట్కి షోల్డర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ క్యాలిక్యులేషన్స్ అన్ని యూజ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ మనకి చాలా అద్దినట్టు కుదురుతుంది. ఇంకా ఆర్మ్ హోల్ వచ్చేసి ఇక్కడ chest round by 6, chest round by 6 అంటే ఇక్కడ 6 ఇంచ్ వచ్చింది, కానీ మనకి బ్యాక్ పార్ట్లో 6 ఇంచెస్ కాదు, 6.5 ఇంచెస్కి మనకి సెట్ అయ్యిందనమాట ఆర్మ్ హోల్ అనేది. ఇక్కడ ఆర్మ్ హోల్ 17.5 ఉంది. ఇది వచ్చేసి జస్ట్ రెఫరెన్స్. మనకి బ్యాక్లో ఎంత ఆర్మ్ హోల్ లెంత్ వస్తుందో దానికన్నా ఒక పావు ఇంచ్ అనేది మనం తగ్గించి తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అయితే నేను కటింగ్ చేయలేదు నెక్ అనేది. సో ఇక్కడ నేను స్టిచ్ లైన్ వదిలేసి 6.25 అయితే మార్కింగ్ చేస్తున్నాను. 6.25 మార్కింగ్ చేస్తే స్టిచ్చింగ్ తర్వాత నాకు 6.5 ఇంచెస్ అయితే వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇప్పుడు క్రాస్గా ఉండేలాగా మనం చూసుకొని క్లాత్ అనేది ఈ బ్యాక్ పార్ట్ అనేది యూజ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి డాట్ అనేది ఈ విధంగా ఆర్మ్ హోల్ డాట్ అనేది వస్తుందన్నమాట. ఓకే, ఈ విధంగా సెట్ చేసేసుకొని మనకి షోల్డర్ విడ్త్ అనమాట, దాన్ని స్ట్రాప్ విడ్త్ అంటామండి. ఇక్కడ ఇవన్నీ మార్కింగ్ చేసుకోవాలి. ఇంపార్టెంట్ అంటే ఇక్కడ ఒకటే అనమాట. నేను అంతా మార్కింగ్ చేయను, జస్ట్ ఈ మార్కింగ్స్ ఒకటే చేస్తాను. ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ బ్యాక్ అనేది అవసరం లేదండి, నేను బ్యాక్ పార్ట్ తీసుకోను. ఇప్పుడు ఫ్రంట్ కటింగ్ చేయడానికి షోల్డర్ కోసమే నేను ఇది మార్కింగ్ చేస్తాను. 2 ఇంచెస్ అయితే ఫోల్డ్ చేసి నేను కటింగ్ చేయను. 2 ఇంచెస్ ఫోల్డ్ చేయడం వల్ల మనకి ఫ్రంట్ లెంత్ అనేది తగ్గిపోతుంది. బాడీ నుంచి తీసుకున్నప్పుడు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ అని ఇవి షోల్డర్ ఉంది కదా, ఇది మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నెక్ అనమాట, ఈ నెక్ కూడా మార్కింగ్ చేసుకోండి. ఇంకేం మార్కింగ్ చేయను, ఇది ఒక్కటే మార్కింగ్ చేస్తా. షోల్డర్ అక్కడ కింద అనమాట. ఇక్కడ 6.25 ఉంటే నేను 6 ఇంచెస్కి మార్కింగ్ చేస్తాను అని చెప్పాను కదా. సో 0.25 అనేది లోపలికి తీసుకురండి. ఇక్కడ వచ్చేసి 0.25 అనేది లోపలికి తెచ్చినప్పుడు నెక్స్ట్ ఇక్కడ కూడా మనం 0.25 అనేది చేయాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా అంటే బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి షోల్డర్ అనేది సరిపోతుంది. ఫ్రంట్ క్రాస్ కటింగ్ కాబట్టి ఈ మెథడ్ ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఆర్మ్ హోల్ అనేది ఆర్మ్ హోల్ లెంత్ అనమాట. ఇది నా ఆర్మ్ హోల్ లెంత్ అన్నా చెస్ట్ లెంత్ అన్నా ఒకటే అండి. ఎందుకంటే చెస్ట్ లెంత్ అనేది మార్కింగ్ చేస్తాం ఆర్మ్ హోల్ లెంత్ వచ్చాక. ఇక్కడ నెక్ కోసం కూడా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనము 3 ఇంచెస్ తీసుకోవచ్చు. 3 ఇంచెస్ అయితే రౌండ్ అది కొంచెం నీట్గా తిరుగుతుంది. సో నేను 36 సైజ్కి 3 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి.
ఈ విధంగా మార్కింగ్ చేశాక నెక్ రౌండ్ అనేది కూడా చూద్దాము. ఇక్కడ 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. నేను ఎప్పటికీ ఇదే మెథడ్ యూజ్ చేస్తాను. 1.5 ఇంచ్ చాలా నీట్గా ఉంటుంది, కర్వ్ చూడడానికి నీట్గా అనిపిస్తుంది, సేమ్గా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా కర్వ్ అనేది మనం డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. దీన్ని బేస్ చేసుకొని బస్ట్ పాయింట్, ఫ్రంట్ లెంత్ అనేది మార్కింగ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆర్మ్ హోల్ లెంత్ అనేది మనకి బ్యాక్ పార్ట్లో వచ్చేసి 6.5 ఇంచెస్కి సెట్ అయ్యిందనమాట. ఫ్రంట్కి వచ్చేసేటప్పటికి మనకి 6.5 అవసరం లేదండి, 6.25 అయితే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మనము షోల్డర్ దగ్గర చేంజ్ చేసాం కాబట్టి ఇక్కడ 6.25 అనేది సెట్ అవుతుంది. ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ లైన్. ఇక్కడ చెస్ట్ రౌండ్ మార్కింగ్స్ అయితే మనం చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ లెంత్ మార్కింగ్ అయితే చేద్దాము. ఇక్కడ నాకు ఫ్రంట్ లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ ఉంది. సో ఇక్కడ క్రాస్ కటింగ్ కాబట్టి మనము మ్యాక్సిమం 1 ఇంచ్ వరకు తగ్గించవచ్చు, అంటే 12 ఇంచెస్ తీసుకోవచ్చు. సో హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే 1 ఇంచ్ ఈజీగా తగ్గించేయచ్చు. ఒకవేళ చెస్ట్ తక్కువ ఉంది అనుకున్న వాళ్ళకి 3/4 వరకైనా చేయొచ్చు. ఎందుకంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇంకా సాగిపోతుంది కదా, దాని వెయిట్ పడి, మనకి బస్ట్ వెయిట్ పడి. సో మనము తగ్గించాలన్నమాట. క్రాస్ కటింగ్లో చేస్తాం కాబట్టి క్లాత్ మనకి తగ్గిపోతుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను 13 ఇంచెస్లో ఫ్రంట్ లెంత్ 13 ఇంచెస్ అయితే 1 ఇంచ్ తగ్గించి 12 ఇంచెస్ అయితే మార్క్ చేశాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత, 13.5 ఇంచెస్. 2 ఇంచెస్ తీసేస్తే ఎంత వస్తుంది మనకు, 11.5 ఇంచెస్ వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ ఎంత డిఫరెన్స్ వచ్చింది, 1 ఇంచ్ డిఫరెన్స్ వచ్చింది. సో మనకి ఫ్రంట్ లెంత్ 1 ఇంచ్ డిఫరెన్స్ వచ్చినప్పుడు బ్యాక్ అనేది ఫ్రంట్కి లాగేస్తుంది. అప్పుడు stitch line, shoulder stitch line అనేది ముందుకు వెళ్ళిపోతుంది. సో అదొక ప్రాబ్లం అనమాట. సో ఇదొకటి మనం ఫ్రంట్ నుంచి తీసుకోవాలి. ఇక్కడ బస్ట్ పాయింట్ వచ్చి 9.5 ఇంచెస్ ఉంది. ఇక్కడ 9.5 ఇంచెస్ ఉన్నప్పుడు హాఫ్ ఇంచ్ లేదంటే 3/4, 1 ఇంచ్, ఈ మూడిట్లలో మనం ఏదో ఒకటి ఫిక్స్ అవ్వచ్చు వాళ్ళ సైజుని బట్టి. ఇప్పుడు హెవీ బస్ట్ అంటే చెస్ట్ రౌండ్ కప్ సైజ్ ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు 3/4 1 ఇంచ్ వరకు తగ్గించవచ్చు అనమాట. ఇక్కడ 9.5 ఉంది కదా, నేను 3/4 అయితే తగ్గిస్తున్నా. 9.5లో 3/4 తగ్గిస్తే 8.75 అయితే వస్తుంది. నేను బస్ట్ పాయింట్ 8.75కి అయితే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా మనం మెజర్ చేసుకోవాలి. సో మనం పర్సన్ని బట్టి వాళ్ళ సైజుని బట్టి కొంచెం చేంజెస్ అయితే చేసుకుంటూ వెళ్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ లెంత్ తగ్గితే షోల్డర్ స్టిచ్ లైన్ అనేది మనకి చాలా ముందుకు వచ్చేస్తూ ఉంటుంది. చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఎందుకు వస్తుంది ఆ ప్రాబ్లం అంటే మనకి ఫ్రంట్ లెంత్ తగ్గింది, అందుకు బ్యాక్ పార్ట్ అనేది ముందుకు లాగేస్తుంది. మనకి కరెక్ట్గా లెంత్ అనేది లేకపోతే ఆ షేప్కి అది లాగేస్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ లైన్స్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. బస్ట్ రౌండ్, ఇది వేస్ట్ రౌండ్ అనమాట. వీటిని మెజర్ చేసేసుకొని ఇప్పుడు వీటికి మనము రౌండ్ మెజర్మెంట్స్ అనేది కూడా ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. సో రౌండ్ మెజర్మెంట్స్లో ఇక్కడ చెస్ట్ రౌండ్ 36 ఉంది. సో 9 ఇంచెస్, 9 ఇంచ్కి క్రాస్ కటింగ్కి అయితే హాఫ్ ఇంచు, స్ట్రైట్ కట్కి అయితే 3/4 అనేది మార్కింగ్ చేసుకోండి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ అనేది మార్కింగ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బస్ట్ రౌండ్ 38 ఇంచెస్ ఉందండి. దాంట్లో 1/4 అంటే 9.5, 9.5కి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి, 10 ఇంచెస్. ఇక్కడ చెస్ట్ రౌండ్కి 36, chest round 36, bust round 38, 2 inches difference ఉంది. కొంతమందికి 3 ఇంచెస్ 4 ఇంచెస్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. బస్ట్ రౌండ్ మార్కింగ్ చేసినాక ఎక్స్ట్రా మార్జిన్ కూడా మార్కింగ్ చేసుకోండి. కింద అయితే ఏం మార్కింగ్ చేయము, chest round bust round marking చేసి ఆ లైన్స్ అనేవి షేప్ ఎలా వెళ్తే అలా 2 పాయింట్స్ని కలుపుతూ ఇలా క్రాస్గా లైన్స్ అయితే డ్రా చేయండి. ఈ కటింగ్లో డాట్ విడ్త్ అనేది కూడా ఈ మెజర్మెంట్స్కి తగ్గట్టే వస్తుంది. ఓకేనా? మామూలుగా మనం 2.5 3 ఇంచెస్ 2.75 అని పెట్టుకుంటూ ఉంటారు, అలా కాకుండా. ఓకే, ఇక్కడ వచ్చేసి 1 సెంటీమీటర్. ఇది వచ్చి హుక్ అండ్ I కోసము. ఫస్ట్ ఎందుకు మార్కింగ్ చేయలేదంటే కన్ఫ్యూజ్ అవుతారు రౌండ్ మెజర్మెంట్స్ అప్పుడు అనేసి నేను మార్కింగ్ చేయలేదు. సో ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకోవాలా. ఇక్కడ వేస్ట్ రౌండ్ 34 ఇంచెస్ ఉంది. ఓకే, ఇక్కడ point. So extra margin marking చేశాను కదా, అక్కడ కాకుండా ఇక్కడ 34 అంటే 8.5 ఇంచెస్ అనేది రివర్స్లో పెట్టి చూపిస్తున్నా చూడండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారని. సో ఈ విధంగా ఎక్కడి నుంచి టేప్ పెట్టాను అనేది కూడా చూసుకోవాలి. 8.5 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఆ రిమైనింగ్ వచ్చింది కదా, అది మనకి డాట్ యొక్క విడ్త్. ఎంత డాట్ వస్తుందో దానికి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. 2 ప్లస్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్, అంటే 2.5 ఇంచెస్ అనేది డాట్ విడ్త్ అనమాట. ఇక్కడ వచ్చేసి 7 inches bust width. Okay, 7 inches bust width అయితే నేను 3.5 వస్తుంది కదా, 3 క్రాస్ కటింగ్ కాబట్టి 3.25 అనేది మార్కింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా మార్జిన్ కాకుండా అక్కడి నుంచి మార్కింగ్ చేశాను నేను. ఓకే, ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేయండి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది మనము డౌన్కి రావచ్చు. మనం పాయింట్ లాగా ఉండాలి అంటే సేమ్ అక్కడే అంటే అట్నే డ్రా చేయొచ్చు. మనకి పాయింట్ వద్దు అనుకున్నప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేయాలి. 2.5 అంటే 1.25, 1.25 అనేది డాట్ యొక్క విడ్త్. ఇది అనేది ఈ విధంగా కలుపుకోండి. సో ఇప్పుడు రిమైనింగ్ ఈ డాట్ అనేది ఈ కప్కి కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. సో వాళ్ళకి రూమ్ స్పేస్ అనేది ఆ కప్కి నీట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మిస్ అయింది వీడియో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బస్ట్ పాయింట్ దగ్గర నుండి 1 ఇంచ్ అనేది కంపల్సరీ ఆల్ సైజెస్కి, ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ అనేది ఏ సైజ్కైనా సేమ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి డాట్ విడ్త్, హుక్ డాట్ అనేది హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటాం స్టాండర్డ్. ఒకవేళ తీసుకోవాల్సి వస్తే 1 సెంటీమీటర్ వరకు తీసుకుంటాము. ఈ విధంగా పెట్టి మనం డాట్ లెగ్స్ అయితే డ్రా చేసుకోవాలా. కింద డాట్స్ ఎలా మార్కింగ్ చేసామో అలా చేసిన తర్వాత ఈ డాట్ లెగ్ దగ్గర నుండి ఈ డాట్స్ అనేవి మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలా. ఇక్కడ నెక్ అనేది మనకు లూజ్ రాకుండా ఉండడం కోసము మనం ఎక్స్ట్రా మార్జిన్ మొత్తం తీసేస్తాం ఈ పార్ట్ వరకు. ఓకే, ఇక్కడ లూజ్ అనేది వస్తుంది అనమాట, చాలామందికి ప్రాబ్లం వస్తుంది. సో ఈ ప్రాబ్లం అనేది ఇక్కడ క్లియర్ అయిపోతుంది ఆ చిన్న పాయింట్తో. ఓకే, ఇప్పుడు ఆర్మ్ డాట్ కోసము ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ పాయింట్ దగ్గర నుంచి చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ లేదంటే 1 సెంటీమీటరు 1/4 వరకు మనం మార్కింగ్ పెట్టుకొని ఆ స్కేల్ తీసుకొని బస్ట్ పాయింట్ వరకు ఈ పాయింట్ దగ్గర వరకు లైన్ పెట్టి ఇక్కడ వచ్చేసి గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ అనేది 1.5 inch, 1.75, 2 inches. Big sizes పోతే 40 ప్లస్ పోతే 2 ఇంచెస్, 38 40 సైజెస్కి అయితే 1.75 తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ లేదంటే 3/4 అనేది మార్కింగ్ చేసుకుంటాం మనము. కర్వ్ అనేది ఆర్మ్ హోల్ కర్వ్ అనేది ఎక్కువ తక్కువ అని బట్టి. ఓకే, ఇక్కడ ఈ పాయింట్ దగ్గర 1/4 1/4 అనేది డాట్ అయితే మార్కింగ్ చేస్తాము. ఇక్కడ డాట్ లెగ్స్ అయితే నేను డ్రా చేయడం మిస్ చేశాను, నెక్స్ట్ అయితే డ్రా చేసి చూపిస్తాను. ఇక్కడ ట్రయాంగిల్ అయితే ఇలా చేసుకోండి, స్టిచ్చింగ్ అప్పుడు కన్వీనియంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకు సైడ్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు వస్తూ ఉంటుంది కదా, అది ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత ఈ పార్ట్ని ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ నీట్గా అడ్జస్ట్ చేయండి సైడ్స్. ఈ point stitch line point, front stitch line point, back stitch line point అనేది కలవాలి. ఓకే, ఇంకోసారి చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా మనకి కలిసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా వచ్చింది గమనిస్తున్నారా? ఆ ఎక్స్ట్రాను ఈ విధంగా కిందికి వచ్చేలాగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఓకే, ఈ పాయింట్ కంపల్సరీ ఆ పాయింట్ ఇక్కడ ఈ పాయింట్ అని కలుపుతూ ఆ సైడ్స్ కూడా ఆ లైన్ కలుపుతూ చెక్ చేస్తే మనకు స్టిచ్చింగ్ అప్పుడు అస్సలు ప్రాబ్లం అనేది రాదు. ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఓకే, ఇది డిఫరెన్స్ అనమాట మనకి, అందుకే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు డిఫరెన్స్ వస్తుంది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ కర్వ్ ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్కి నేను మార్కింగ్ చేసుకున్నాను. మనం ఆల్రెడీ ఫ్రంట్కి బ్యాక్కి షోల్డర్ అనేది మనం తగ్గించేసాం, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు డాట్స్ లెగ్స్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. లెగ్ 1 లెగ్ 2 అంటారు, మిడిల్ దాన్ని మిడిల్ లెగ్ అంటారు డాట్లో. ఓకే, ఇప్పుడు ఫ్రెంచ్ స్కేల్ తీసుకొని 2 ఇంచెస్ మార్కింగ్కి ఫస్ట్ లెగ్కి ఈ విధంగా కర్వ్ అనేది డ్రా చేయండి. నెక్స్ట్ ఈ కింద మనకి లైన్ వచ్చింది చూస్తారు కదా క్రాస్గా, ఆ లైన్కి సెట్ అయ్యేలాగా చూసుకొని కిందికి వచ్చిన ప్రాబ్లం లేదు, ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇది కర్వ్ అనమాట. ఇప్పుడు మెజర్ చేసుకోవాలా, స్టిచ్ లైన్ వదిలేసి ఈ విధంగా ఫస్ట్ లెగ్ వరకు ఎంత వచ్చింది, 5.75 వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ సెకండ్ లెగ్ నుంచి ఇలా మెజర్ చేసుకోండి, 8.75 వచ్చింది. నాకు ఎగ్జాక్ట్గా వచ్చింది ఆర్మ్ హోల్ అనేది. ఓకే, డాట్ని వదిలేసి మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం పైన అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి మాత్రం నేను 1/8 లైన్ అంటే పావించులో ఒక లైన్ అనేది నేను ఖచ్చితంగా క్రాస్ తీస్తాను. ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది క్రాస్ కటింగ్ కాబట్టి. ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచ్. నేను ఇది ఎలా తీసుకున్నానంటే ఇక్కడ నుంచి ఇక్కడికి మిడ్ పాయింట్ తీసుకోండి, ఎంత ఉంటే అంత దాన్ని తీసుకొని ఇక్కడ మెజర్ చేసుకోండి. 1.6 వస్తుంది. నేను 1.5కి తీసేసుకున్న ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ లైన్ అయితే డ్రా చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది బస్ట్ పాయింట్ కదా, బస్ట్ లెంత్, బస్ట్ పాయింట్, దానికి ఈ విధంగా పెట్టైనా మనం డ్రా చేసుకోవచ్చు. 1 ఇంచ్ 2 ఇంచ్ కిందికి వచ్చినా డ్రా చేసుకోవచ్చు, అది మన ఇష్టము, ఏం ప్రాబ్లం ఉండదు. కానీ బస్ట్ పాయింట్ కంటే పైకి అయితే వెళ్ళకూడదు. సో ఇక్కడ నుంచి 1 ఇంచ్ 1.5 ఇంచ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే 1.5 మిడ్ పాయింటే తీసుకుంటున్నా ఇక్కడ కూడా. దీనివల్ల మనకి ఏం ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సో బస్ట్ పాయింట్ కంటే పైకి అయితే వెళ్ళకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకోండి. దీని తర్వాత మనం ఇంకొకటి అయితే చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ వేస్ట్ రౌండ్ అనేది 8.5 ఇంచెస్ వచ్చింది. ఈ డాట్ లెగ్ వరకు, స్టిచ్ లైన్ దగ్గర నుంచి డాట్ లెగ్ వరకు 6 నుంచి ఇక్కడికి, సో 8.5 ఇంచ్ అయితే వచ్చింది. ఇది రిమైనింగ్ స్టిచ్ కోసం వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఈ 8.5 అయితే మనకి రావాలి. ఒక 1/4 are half inch ఎక్కువ వచ్చిన ప్రాబ్లం ఉండదు. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఈ విధంగా కటింగ్ చేస్తే మనకు ఫ్రంట్ చాలా నీట్గా వాళ్ళ కప్ అనేది కుదురుతుంది అనమాట. వాళ్ళ కప్ సైజ్ అనేది నీట్గా వెళ్ళి సెట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి 12.5 ఇంచెస్ వచ్చింది నాకు ఫ్రంట్, అంటే ఖర్చులతో కలిపి. ఓకే, బ్యాక్ పార్ట్లో మనకి 13.5 తీసేస్తే 11.5 ఇంచెస్ వస్తుంది. మనకి 1 ఇంచ్ 1.5 ఇంచ్ అంటే 1.5 ఇంచ్ వరకు డిఫరెన్స్ వస్తుంది. సో ప్రాబ్లం అవుతుంది కాబట్టి కంపల్సరీ ఫ్రంట్ లెంత్ తీసుకొని కటింగ్ చేయండి, అప్పుడు మనకి ఫినిషింగ్ A1గా ఉంటుంది. ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకుందాము. Arm hole cutting, front neck cutting. Cutting చేసేటప్పుడు ఏ విధంగా కటింగ్ చేస్తున్నానో చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్. ట్రేసింగ్ చేసుకోండి కింద డాట్స్ అనేవి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా పెట్టి చూసుకోండి. ఇక్కడ షోల్డర్స్ కరెక్ట్గా సెట్ అయినాయి. సో ఇక్కడ షోల్డర్స్ సెట్ అయినాయి. ఇక్కడ సైడ్స్ చూసారా, సైడ్స్ కూడా ఆ విధంగా మనకు సెట్ అవ్వాలా. So back part video, sleeve video already చేశాను. ఒకసారి వీడియో లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఫ్రంట్ ఆర్మ్ హోల్ చెకింగ్ అనమాట. ఈ విధంగా హాఫ్ ఇంచ్ వదిలేసి చిన్నగా మూవ్ చేయండి. ఇది క్లాత్ బండ మీద కదులుతుంది. సో ఈ విధంగా మూవ్ చేసి డాట్ లెగ్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. అంటే డాట్ అనేది వదిలేయాలి కదా, మనం డాట్ స్టిచ్ చేసాకే కుడతాం కాబట్టి. ఈ విధంగా చూడండి, ఎగ్జాక్ట్గా సెట్ అయిపోయింది. సో స్లీవ్ ఈ విధంగా రావాలి అంటే ఈ విధంగా కటింగ్ చేసుకోవాలనేది వీడియో చేశాను. వీడియో యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. బ్యాక్ పార్ట్ కటింగ్ వీడియో కూడా ఆల్రెడీ చేశాను, ఆ వీడియో యొక్క లింక్ కూడా ఇస్తాను చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, సో రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి షేప్ బెల్ట్ కటింగ్ ఎలా చేయాలనేది చూపిస్తాను. Back part front part use చేసి మనం షేప్ బెల్ట్ కటింగ్ అయితే చేస్తాము. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Please like, share and subscribe our channel friends. Thanks for watching.